Audio Jungle.
మన రాష్ట్ర ప్రజలకు నష్టం జరుగుతుంది, అందుకోసం చేరలేదు. దాన్ని గోల్మాల్ దింపి ఉల్టా చెప్పి ఇట్లా అబద్ధాలు చెప్తారు. ఇదే చెప్పి బతుకుతున్నారు 70 ఏళ్ళ నుంచి వీళ్ళు. 7 చందమామలు పెట్టి ఉద్ధరిస్తే గిట్లున్నారు దేశం. ఒక్క మాట మీరు బాగా విచారించాలి దయచేసి. ఈరోజు బాత్ కర్తే బయటో ఖామోష్ బయటో, वही 12% ही बोले खामोश बैठो, बैठ जाओ. వాటేవాడు 12% వాడేవాడు చెప్తా కదరా భయ్, తొందర ఎందుకు పడుతున్నావు, బయటో ఖామోష్ బయటో बोलो बैठो बैठो ना, तुम्हारे बाप को बोलूंगा क्या बात है, తమాషా కర్ రహే. నేనే ఏమద్దా బాబు, ఇదేమనకండి, ఉంటారు కదా ఆడవాడు ఆడవాడు ఉంటారు. వీని పర్సెంట్లు వీడిచ్చి కాంగ్రెస్ బీజేపీ ఉద్ధరిస్తే ఇప్పుడు గిట్టున్నారు దేశం. హిమాలయ పర్వతాలకు అవతల పక్క చైనా ఉంది, ఇవతల పక్క మనమున్నాం. వాడు మనకన్నా గరీబ్ ఉండే, ఇవాళ అమీర్ అయిపోయింది వాడు, వరల్డ్ నెంబర్ 2 అయింది. మరి మనం ఎక్కడున్నాం? ఇగో ఇటువంటి తాగుబోతులు, ఇటువంటి దరిద్రులు ఎలక్షన్ వచ్చిందంటే ఓ సీసా జేబులో పెడితే తాగి అరిచేవాళ్ళు, వీళ్ళని పెట్టి శిఖండి రాజకీయాలు నడుపుతారు ఈ దేశంలో. I'm sorry, ఎంతకాలం నడుస్తుందండి రాజకీయం ఇది దుర్మార్గం? ఎన్ని రోజులు నడిపిస్తారు ఈ లంగా దందా? దీనికి ముగింపు ఉండాల. అందుకే నేను కోరిన పార్టీలు గెలుచుడు కాదు ముఖ్యం, ప్రజలు గెలవాలి. ప్రజలు ఏది కోరుతారో అది జరగాలి. జరగాలంటే నికార్సుగా ఉండాలి వ్యవహారం. ఉన్నది ఉన్నట్టు మాట్లాడాలి. చేయలేకపోతే చేయలేమని చెప్పాలి, అబద్ధాలు ఎందుకు చెప్పాలి? అట్లా మేము చెప్పాం, మాకు అవసరం లేదు. అనేకమైన కార్యక్రమాలు తీసుకున్నాం. ఊహించినటువంటి ఇండియాలో ఏ రాష్ట్రం చేయనటువంటి
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.